పాదగయ అనగానే పిఠాపురం గుర్తుకొస్తుంది అందరికీ కూడా. అంతేకాదు, పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా పురుహూతికాదేవి ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. పాద గయా తీర్థం ఉంది ఇక్కడ. ఇక్కడ పిండ ప్రదానాలు చేసినా, తర్పణాలు వదిలినా పితృదేవతలకు శాశ్వత పుణ్యలోక ప్రాప్తి లభిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో విష్ణు పాదాలను అందరూ దర్శించి, స్పర్శించి, నమస్కరించి తరిస్తూ ఉంటారు. విష్ణు పాదాలకు దిగువనే గయుని యొక్క పాదాలు కూడా ఉన్నాయి. parasa Tv ప్రేక్షకుల కోసం విష్ణు పాదాలను, గయుని యొక్క పాదాలను మీ అందరికీ కూడా అందించడం జరుగుతోంది. అలాగే అదేవిధంగా ఇక్కడ స్వామి కుక్కుటేశ్వర రూపంలో కుక్కుటేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. అమ్మవారు రాజరాజేశ్వరి దేవి. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా పిఠాపురం పుణ్యక్షేత్రం కొలువై పుణ్యక్షేత్రం ప్రసిద్ధి పొంది పురుహూతికాదేవి అనేటువంటి పేరుతో అమ్మవారు పూజలు అందుకుంటోంది. ఇక్కడ విశేష రీతిలో కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు. ఇలాంటి ఎన్నో విశేషమైన కార్యక్రమాలు చూడడానికి parasa Tvని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, అనేక విశేషాలను పొందండి.